హాయ్ అండి, నేను మీ Gouse, Gouse Garden welcome అండి. ఈరోజు నర్సరీకి వచ్చాను, రవి నర్సరీ.
అది
రవి నర్సరీ గారు నా చెప్పండి అమ్మా, మీ దగ్గర ఏ ఏ వెరైటీస్ ఉంటాయి?
ఊరు వచ్చేసి బొమ్మలూరు అండి. ఇది హనుమాన్ జంక్షన్ దగ్గరలో మూడు మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి.
ఉమ్,
మా దగ్గర అన్ని రకాలు కూరగాయ మొక్కలు ఉంటాయండి.
అన్నీ
మినిమం ఇరవై ఇరవై రకాలు ఉంటాయి మా దగ్గర కూరగాయలు కూడా.
ఆహా, అన్నీ న్యూ వెరైటీస్ కూడా ఉంటాయండి మొత్తం.
అవునండి.
ఉమ్.
ఇది వచ్చేసి మిర్చి అండి.
మిర్చి
ఇది కొంచెం పచ్చగా ఉండిద్ది కాయ, లాంగ్ అండి.
లాంగ్ అండి, గ్రీను
ఎయిట్ వన్ జీరో అని చెప్పి దీన్ని
ఎయిట్ వన్ జీరో అని మిర్చి రకం అండి. ఎంత పడుతుందండి ఇది సాప్లింగ్ వచ్చి?
టూ రూపీస్ పడిద్దండి మొక్క వచ్చి.
టూ రూపీస్ పడుతుంది.
రైతులు వారీగా అయితే రూపాయిన్నర అట్లా ఇస్తారు, రూపాయికి అలా ఇస్తారు అనమాట, తగ్గిస్తారు.
ఉమ్. రైతులకైతే ఇంకా చాలా రేటు తగ్గిద్ది, బల్క్ అయితే ఇంకా తగ్గిస్తారు.
ఇది వచ్చేసి బంగారం అండి. ఇది గ్రీన్, ఇది గ్రీన్గా ఉంటుందండి, కాయ పొడుగు వస్తుంది.
ఉమ్, చెప్ప ఆ.
ఇది టూ రూపీస్ పడిద్ది మామూలుగా. రైతు వారికి అయితే రూపాయిన్నరకు అలా ఇస్తారు ఇది కూడా.
ఉమ్. ఇంకా మిర్చి చూపించారు కదా, ఇంకా వేరే చూపించండి. వంగ.
ఇది టమాటా అండి. ఇది ఇది వచ్చేసి బంతి అండి. ఇది.
గురుగారు మీ చెప్పండి, మీ పేరేంటండి?
మా పేరు Ravi nursery sir. Ravi nursery.
Ravi nursery. ఆ, మీ పేరేంటి సార్?
నా పేరు జయరాజ్ అండి.
జయరాజ్ గారు. మీ దగ్గర ఏ ప్లాంట్స్ దొరుకుతాయండి?
మా దగ్గర వంగ, మిర్చి, టమాటా, బంతి, బొప్పాయి,
ఉమ్.
ఫ్రూట్స్. మన కిచెన్ గార్డెన్కి అయితే బీర, కాకర, పొట్ల, గోరుచిక్కుడు, బెండ అలాంటివి కూడా ఇస్తున్నామండి.
ఉమ్. గార్డెన్ వాళ్ళకు కూడా ఇస్తారు, అలాగే రైతులకు కూడా ఇస్తారు.
రైతు వారీగా అయితే బల్క్ కూడా ఇస్తాం, కావాలి ఇస్తాం.
బల్క్లో కూడా ఎన్ని వేలల్లో కావాలన్నా సరే సప్లై చేస్తారు.
లేదు ఇంకా రైతులు తీసుకొచ్చి ఇత్తన ప్యాకెట్లు ఇచ్చినా పెంచుకోగలుగుతాం, ఇచ్చినా మేము పెంచు పెంచుకోగలుగుతాం.
ఆహా, వాళ్ళ సీడ్స్ కూడా ఇచ్చినా వాళ్ళు డెవలప్ చేసి ఇస్తారు, మీరు ఇస్తారు.
అండ్ బాక్స్ కింద రేటు తీసుకొని.
రవి నర్సరీ అండి మీది?
మా
ఏ అడ్రస్ ఎక్కడండి ఇది?
ఇది కృష్ణా జిల్లా, బొమ్మలు బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
ఆహా. ఓకే అండి. అంటే హైవే పక్కనే ఉంటుంది కదండి?
హైవే పక్కనే, హైవే వచ్చేవచ్చు.
పక్కగా ఉంటుంది, ఎవరైనా సరే ఈజీగా వచ్చేవచ్చు, రూట్ తెలిసిపోద్ది. ఓకే సార్, ఇంక మీ దగ్గర ఇంకేమో మొక్కలు ఉంటాయండి?
ఈ
ఈ కూరగాయలే కాకుండా పూల మొక్కలు
కూరగాయలు కాకుండా పూల మొక్కలు, గార్డెన్ మొక్కలు, ప్లాంట్స్ అవి కూడా ఇవ్వగలుగుతాం.
అన్నీ ఉంటాయి. అన్నీ కూడా రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
సార్ రీజనబుల్గానే.
ఫ్రూట్స్ ప్లాంట్స్ కూడా చాలా తక్కువలో ఉన్నాయండి రేట్లు కూడా. ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, ఆర్నమెంటల్స్ ఉన్నాయి, క్యాక్టస్ అన్నీ ఉన్నాయండి. పాటింగ్ మిక్స్ మట్టి కూడా కావాలంటే దొరుకుతుంది.
మట్టి అంటే కోకోపీట్, కంపోస్టు ఏమైనా.
కోకోపీట్ కానీ కంపోస్ట్లు అన్నీ దొరుకుతాయి, ఏ టు జెడ్. ఒకసారి ఇక్కడికి వస్తే ఏది వదలకూడదండి, మొత్తం తీసుకెళ్ళిపోవచ్చు. ఏ టు జెడ్ ఉంటుంది, ఇది లేదు అనేది ఉండదు కూడా కదా సార్.
ఓకే సార్,
బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. రిసీవింగ్ కూడా బాగా తీసుకుంటున్నారు. ఓకే అండి, మా వ్యూవర్స్కి మీరు ఇన్వైట్ చేయండి రమ్ వచ్చేవాళ్ళకి.
ఓకే సార్. చిన్న
రైతు వచ్చినా సరే మేము తక్కువలో తక్కువ రేటుకి ఇస్తామని చెప్తున్నారండి.
తక్కువ ఇస్తాం, ఇస్తామండి తక్కువగానే.
ఇస్తారు, రైతులకు వచ్చినా తక్కువకి ఇస్తారు.
తక్కువ ఒకటి బ్రాండ్ ఉన్నది ఇస్తామండి, బ్రాండ్ లేనిది మాత్రం ఒక కంపెనీ పేరు ఉంటేనే కానీ కంపెనీ పేరు లేకుండా మాత్రం ఇది ఇవ్వండి.
మంచి సెలెక్టెడ్ సీడ్స్ చేసిందే ఇస్తారు. గవర్నమెంట్ ఆమోదించిన సంస్థ అండి ఇది కూడా, రవి నర్సరీ గార్డెన్ అండి.
లైసెన్స్ కూడా
నచ్చితే అందరూ వచ్చి ఇక్కడ విజిట్ చేయండి, తీసుకెళ్ళండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు కూడా. ఓకే అండి.
ఓకే సార్. ఇది ఆల్రెడీ.
మన న్యూజిలాండ్
చూసారు కదండి, మంచి రేటు సరసమైన ధరలకే ఉన్నాయండి. పొలాల్లో కావాలంటే తీసుకెళ్ళవచ్చండి, నర్సరీలకైనా తీసుకెళ్ళొచ్చు. నర్సరీ వాళ్ళకి కూడా సప్లై చేస్తారు వీళ్ళు. కావాలంటే టెర్రస్ గార్డెన్ వాళ్ళకి ఇస్తారు, ప్లస్ పొలాల వాళ్ళకి చాలా తక్కువ ఉంది.
టెర్రస్ గార్డెన్
రూపాయి మొక్క అంటే చూడండి, రైతులకి ఇలాగ రూపాయికే మొక్క.
కాస్ట్ని బట్టి, కంపెనీ కాస్ట్ని బట్టి అండి. మన రూపాయి అంటే మళ్ళీ మన వాళ్ళు చేస్తారు.
అంటే నేను చెప్పిన రేటు ఈరోజు, మీరు నాలుగైదు సంవత్సరాల తర్వాత వచ్చి కూడా రూపాయి అంటే కాదండి, ఇప్పుడున్న ప్రెసిడెంట్ చెప్తున్నాను. అంటే రైతుల వరకు అయితే ఎక్కువ వేలల్లో వెళ్తాయి కాబట్టి ఆ కాస్ట్కి అయితే ఇవ్వగలరు. అంటే వాళ్ళు సెలెక్ట్ చేసిన చెప్పిన మొక్కకే, అన్ని మొక్కలని కాదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెరైటీని బట్టి మొక్క రేటు ఉంటుందండి. ఒకటి రెండు రూపాయలు ఉండొచ్చు, మూడు రూపాయలు ఉండొచ్చు, ఒక్కొక్కటి ఏడు రూపాయలు కూడా ఉండొచ్చు. ఆ క్వాలిటీ బట్టి క్వాంటిటీ బట్టి క్వాలిటీ ఉంటుందండి. ఓకే అండి, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.